నమస్తే మేడం, మీ పేరు?
తులసి కుమారి, గుంటుపల్లి.
మేడం, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు, ఎందుకు?
కూటమి వస్తేనే బాగుంటుందండి. ఎన్డీఏ కూటమి రాబోయే కాలంలో వస్తుంది. దానివల్లే ప్రజలందరూ కూడా ఇంతవరకు 5 ఇయర్స్ నుంచి చాలా అన్ని రకాల ప్రజలు కూడా బాధపడుతూ ఉన్నారు. అన్నిటినీ బాధలు తీర్చడం ప్రజలందరికీ కూడా సుఖశాంతులు రావడం కోసం ప్రజలందరికీ న్యాయం చేయాలన్నా ఎన్డీఏ కూటమే రావాలండి.
ఎన్టీఆర్ కూటమి వస్తే ఖచ్చితంగా అభివృద్ధి జరిగిద్ది అంటారు.
ఖచ్చితంగా వస్తుందండి. ఎందుకంటే అక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారికి చాలా ఆలోచన పరంగా చంద్రబాబు నాయుడు గారు అలానే ఏదైనా చేయగలటువంటి దమ్ము ధైర్యం ఉండి ముందుకు నడిపించేది పవన్ కళ్యాణ్ గారు. అలానే ఇండియాని ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో ముందంజలో ఉంచడానికి ఎంతో ప్రయత్నం చేసినటువంటి మోడీ గారు. ఈ ముగ్గురు కలిసినటువంటి ఎన్డీఏ కూటమి వల్ల రాబోయే ఫ్యూచర్ 5 ఇయర్స్ చాలా మంచి మంచి పనులు జరుగుతాయి. ఆంధ్ర రాష్ట్రానికి చాలా మంచి జరుగుతుందని ప్రజలందరి యొక్క ఒపీనియన్. అన్ని వర్గాలు కూడా ఎదురు చూస్తున్నారండి ఎలక్షన్స్ కోసం.
Thank you so much madam.